హలో వ్యూవర్స్, ఈరోజు Mana Inti Healthy Foods masala egg fry, అదేనండి గుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన వంటగదిలో ఎప్పుడు దొరికే వాటితోనే కారం కారంగా టేస్టీగా అప్పటికప్పుడే తినాలనిపిస్తే క్షణాల్లో చేసుకొని తినేయచ్చు. దీనికోసం ముందుగా 4 గుడ్లను ఉడకబెట్టుకోండి. పైన ఉన్న తొక్క తీసి పక్కన పెట్టుకోండి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ లైట్గా వేయించిన నువ్వులకు బదులుగా పల్లీలైనా యాడ్ చేసుకోండి. 1.5 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ అన్నీ వేసుకొని పొడిగా ఒకసారి గ్రైండ్ చేయండి. ఈ విధంగా కోర్స్గా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 1 to 2 table spoon oil heat చేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే వీలైనంత సన్నగా కట్ చేసుకున్న 2 పెద్ద సైజు ఉల్లిపాయలు వేసుకొని 2 నిమిషాల పాటు మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. 2 నిమిషాల తర్వాత ఈ విధంగా బాగా వేగాక ఇందులో ఆల్రెడీ మనం మిక్సీ పట్టిన మసాలా అంతా వేసేసుకొని బాగా కలుపుకోండి. మసాలా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు 1 నిమిషం పాటు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. మసాలా అంతా బాగా కలిసిన తర్వాత లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేయండి. మసాలా ఏమీ మాడకుండా ఇలా స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంతా బాగా కలిసిన తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టుకున్న గుడ్లను 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. కట్ చేసిన సైడ్ ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనం కలిపేటప్పుడు లోపలున్న ఎల్లో పార్ట్ బయటకు రాకుండా స్టిఫ్గా ఉంటుంది. అన్నీ పెట్టాక మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. నెమ్మదిగా అన్నీ టర్న్ చేసిన తర్వాత మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కష్టంగా ఉంది అనిపిస్తే కనుక బాయిల్ చేసిన ఎగ్స్కి ఘాట్లు పెట్టి డైరెక్ట్గానే యాడ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే లైట్గా ఫ్రై చేసుకుని అయినా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోండి. అంతా బాగా కలిసిన తర్వాత ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. అంతా బాగా కలుపుకున్నాక వేడివేడిగా గుడ్డు వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ ఫ్రై గనక మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే దాని టేస్టే వేరు. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు క్షణాల్లో చేసుకుని తినేయచ్చు. ఇది మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. మీకు బాగా నచ్చింది కదా? ఇంకా ఆలస్యం చేయకుండా ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసేయండి.